Welcome to Janam Voice.
డబుల్ బెడ్ రూమ్ ఇండ్లు నిర్మించిన ఐదేండ్లవుతున్న లబ్ధిదారులకు ఎందుకు పంపిణీ చేయడం లేదని డిమాండ్ చేస్తూ హనుమకొండలోని అంబేద్కర్ నగర్, జితేందర్ సింగ్ నగర్లో లబ్ధిదారులు ఆందోళన చేపట్టారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల తాళాలు పగలగొట్టి గుడిసెవాసులు ఇళ్లలోకి చేరుకున్నారు. తమకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చే వరకు ఇక్కడే ఉంటామని డిమాండ్ చేశారు. భారీ వర్షాలు పడుతున్నా తమకు ఇల్లు ఇవ్వడం లేదంటూ నిరసన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు తమకు కేటాయిస్తామని విఫలమైందని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు గడుస్తున్నా ఇవ్వడం లేదని ఆరోపించారు. వెంటనే తమకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించాలని కోరారు.
ఎవరు ఎవరు కొట్టారు కానీ రాజు మొగలందరూ బయటికి వెళ్ళిన ఆడరు ఆడరు.
ఎవరి పేరు కాకముందు గవర్నమెంట్ ప్రాపర్టీ అని ఉంటుంది, గవర్నమెంట్ చెందిన ప్రాపర్టీ అని ఉంటుంది. గవర్నమెంట్ ప్రాపర్టీని కాపాడే బాధ్యత పోలీసుల మీద ఉంటుంది. మాకు లేదు. కాకపోతే నువ్వు ఇప్పుడు ఉన్నావా, బలవంతంగా ఉన్నావంటే ఉంటే ఉండండి, తర్వాత బలవంతంగా బయటికి గెంటేసి చెప్పాను.
ఏం చేస్తావు? కలెక్టర్ పంపుతా, సీఎం పంపి పంపి.
మీరేమో కేసులో పాలవుతారు. వాడు పెద్ద మనిషి ఏం చేస్తాడు తెలుసా? నువ్వు ఈ కేసులో ఉన్నావు కదా, వకీలుకు పైసలు ఇవ్వాలి ఐదు వేలు పదివేలు అని వాడు అట్లా తెంగి.
మీడియా ఏ మీడియా?
గత నలభై సంవత్సరాలుగా అంబేద్కర్ నగర్, జితనారాయణ గుడిసెలు మేము వేసుకొని ఇక్కడ జీవనోపాధికి పేద ప్రజలమైన మాకు, దళితులమైన మాకు మేము ఇక్కడ గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నాం. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు, అదే చంద్రశేఖర్ సీఎం అయినప్పుడు ఇక్కడికి వచ్చి శిలాఫలకం వేసి ఇదే డబుల్ బెడ్రూమ్ కట్టేయడం జరిగింది. సరే, గుడిసెలు పోయి బంగ్లాలు అయితే అనే కాన్సెప్ట్ తోటి మేము ఆ ఆశతోటి మేము గుడిసెలు తొలగేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ లిస్టు కూడా కరోనా మేడం ఉన్నప్పుడు లిస్టు కూడా ఫైనల్ చేయడం జరిగింది. ఇచ్చిళ్ళు ఆనాడు ఆ ప్రభుత్వంలో నూట ఇరవై నాలుగు మంది ప్రొసీడింగ్ మాత్రమే ఇచ్చిళ్ళు. ఆ ప్రొసీడింగ్స్ ఇప్పుడు ఏమంటారంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత నూట ఇరవై నాలుగు మాత్రమే ఇక్కడ జెన్యూన్, మిగతా వాళ్ళు కారు, మేము ఇయ్యలేము. మేము ఒకవేళ కనుక పేద ప్రజలు ఉంటే మేము డ్రాలేస్తాము. డ్రాలేసి పదివేల మంది అప్లికేషన్లు, పదివేల మందిలో మీరు నాలుగు వందల మంది అప్లికేషన్లలో కలిపి తీస్తామంటారు. అది కరెక్ట్ కాదు. మాకు మేము ఏమన్నామంటే ఈ ప్రభుత్వాన్ని నాయన రాజేంద్ర రెడ్డి గారిని మేము దయచేసి ఏమను ఏం కోరుకుంటున్నామంటే దయచేసి మా ఇల్లు మాకు ఇవ్వండి. లిస్ట్ ప్రకారం ఎంతమంది అవుతారో జెన్యున్ గా ఉన్నారో మీరు మళ్ళీ సర్వే చేయండి. మళ్ళీ మళ్ళీ సర్వే చేసి జెన్యున్ గా ఎవరు ఉంటారో వాళ్ళకి ఇవ్వండి అని మేము దయచేసి మేము విన్నపించుకుంటాను. అదే కాకుండా మా అందరికీ.
మనవడ కింద ఉన్నాడు. ఆ తేలు వచ్చిందట, ఇంత పెద్ద తేలు. అదే తేలు చూడకుండా కన్నా కుడితే ఏమవు మాకు? పిల్లగానికి ఏమన్నా అవు కదా. ఇక్కడ మన ఏషమ్మాల కాడ ఉంటాం మేము. ఆ గుడిసెలనే గుడిసెల కా ఉన్నాం.
ఎక్కడ?
వాన వస్తుంది, తేలు వచ్చింది.
అంబేద్కర్ నగర్ మాది.
మా బుజ్జాట ఎందుకో చూసిందట. చూసేసరికి పిల్లగాని తీసుకొని ఆ ఎత్తుకొని మంచాల కూకొని మస్తు ఎడతాను నా బిడ్డ.
కింది నుంచి పాములు, తేళ్ళు, ఆ మళ్ళా ఒకటి మేము హోటళ్ళ నుంచి తెచ్చుకొని తింటాను.
ఆ తింటాను కష్టం చేసుకొని.
మేము అన్నం వండుకుందామంటే కూడా స్థలం లేదు. బురద, నీళ్లు, ఆ మొత్తం బురదలల్లో ఉండాలి.
స్థలం లేదు, నీళ్ళు లేవు, ఏవి లేవు, మొత్తం బురద కాలు నిండా మట్టే.
మొత్తం నీళ్లు పోతున్నాయి కాలువల పొంటి ఇట్లా పోతా అంటే మంచాల మీద కూర్చొని మా పిల్లలకు మేము తెచ్చుకొని తింటాము. మరేంది మా ఇల్లు మాకు ఇయ్యమని అడుగుతా.
నేను అంబేద్కర్ నగర్ గుడిసెవాసిని. మాకు గత పది సంవత్సరాల బట్టి డబల్ బెడ్రూమ్లు కట్టిస్తామని చెప్పి హామీ ఇచ్చిళ్ళు, ఇచ్చిన మాట తప్పిళ్ళు పైన సీఎం గారు. మరి ఇప్పుడన్నా మాకు ఇవ్వాలని మేము కోరుకొచ్చినాం. మాకు కేటాయించిన ఇల్లు మాకే ఇవ్వాలని, మా ఇండ్ల ముందు మేముంటే దౌర్జన్యంగా ఉన్నారని చెప్పి మా మీదికి పోలీసులను పంపించిండ్లు. మరి ఎందుకు పంపించిండ్లు సార్? ఇది మాకు కేటాయించిన భూమి మాకు ఇవ్వాలి కదా అని అంటే, మీరు ఇక్కడ ఉండొద్దమ్మా, మాకు పైనుంచి ఆర్డర్ వచ్చింది, మీ పోటల నుంచి పంపిస్తాము, మిమ్మల్ని ఇక్కడ నుంచి తీసుకుపోతారని చెప్తాడు సార్ కూడా. ఎందుకంటే మా ఇండ్లు మాకు ఇవ్వాలి సార్. మేము అక్కడ బాలసంతో డంపింగ్ యార్డ్ పక్క పని గుడిసెలు వేసుకొని ఎదురుగా డబల్ బెడ్రూమ్లు కట్టుకొని ఉంటా అంటే చిన్న చిన్న పిల్లలము ఇజ్జది పోతాను సార్. మేము బతకాలే సావల్ల, చలికి దోమల బురదల బతికి బతకలేక సావలేక తినలేక బతుకుతున్నాం సార్. అక్కడ ఉన్న ఒకటే ఇక్కడ ఉన్న ఒకటే సార్. అక్కడనే ఉందాం రావాలని మేము ఎగేసుకొని వచ్చినాం. మా ఇండ్లకు మేము రావాలని వచ్చినాము. మా ఇల్లు మాకు కేటాయించాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఏది మాకు గోసేంది? వానల వరపుల ఉంది. ఇక డబల్ బెడ్రూమ్ ఊరుకుంటామని వచ్చినాం అయ్యా బాధ్యత. మా గోస రావాల పుడతా బురదలు ఉన్నాం.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఉన్న సంవత్సరాలు అవుతుంది. పిల్లలకు పిల్లలు అయినరు. ఐదు వరకు ఇచ్చిన తాగులేదు. ఆ సార్ గెలిచిండు, ఆయన అయిపోయినాక ఈయన గెలిచిండు. ఇప్పటికి కూడా ఇస్తామన్న ముచ్చట లేదు ఇండ్ల కోసం. ఆ ఎటాగలేకి వానల వరపుల మా అక్కడ అన్ని ఎట్లా గలీజుకున్నా మేము ఉన్న కాడ. అందుకే మేము ఇక్కడికి మాకు ఇల్లు కావాలని వచ్చినాం. ఇక్కడ మేము పోము అంతే ఇక.
రైట్.